ఇవాళ అనంతపురంలో ఆయన పోతా ఉన్నాడు కదా, Super six super seven already చేసేసాము, ఆల్రెడీ సూపర్ హిట్ అని అంటూ ఏ రకంగా ప్రజలను తన అబద్ధాలతో మోసాలతో ఏ రకంగా తాను ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నాడు అనే దాని మీద ఒకవైపు ఇంత దారుణంగా పనిచేస్తూ ఇచ్చిన హామీలన్నీ కూడా మోసం చేస్తూ ఎగ్గొడుతూ, ఇంకోవైపున super six super seven super hit అంటూ సంబరాలు అంటాడు. నిజంగా ఆశ్చర్యం నాకు. నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అబద్ధాలు ఆడగలిగిన తీరు చూస్తే కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలుగుతాడు. ఏమాత్రం కూడా జంకు బొంకు ఎక్కడ ఏమి ఉండవు. కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలిగిన వ్యక్తి ఆయన ఒకడే. ఒకవైపున మోసం చేస్తున్నాడు, ఒకవైపున ఎగ్గొడుతున్నాడు, మరోవైపున super six super seven super hit అంటూ సంబరాలు అంటున్నాడు. నిజంగా super six super seven utter flop అని చెప్పి ప్రజలందరికీ కూడా అర్థమైంది, ప్రజలందరికీ కూడా తెలుసు. అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు, అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు నిజంగా ఎలా ఉంటాయి అన్నది అనంతపూర్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది చూస్తే అర్థమైంది. అసలు ఈయన అబద్ధాలు ఆడేది ఏ స్థాయిలో ఆడు ఆడతాడు అని అంటే, ఈయన మోసం చేసేది ఏ స్థాయిలో చేస్తాడు అని అంటే, నేను జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. ఆయన ఎన్నికలకు మునుపు నాడు నే ఎన్నికలకు మునుపు ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది, ఎన్నికలకు మునుపు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది. ఇది ఒక్కసారి గమనించండి అందరూ కూడా. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ల మీద ఆయన ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఎన్నికలకు మునుపు ఇది ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్. దీంట్లో చూస్తే దీంట్లో చూస్తే యువతకు ఇరవై లక్షల ఉపా ఉపాధి అవకాశాలు, నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి.
ఒక సూపర్ సిక్స్ హామీ. స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు రెండో సూపర్ సిక్స్ హామీ. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం. ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు. ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం. నెల నెల ఇంటి వద్దకే నాలుగు వేలు పెన్షన్. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్లకే పెన్షన్. ఇవన్నీ ఆయన సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది ఎన్నికలకు ముందు. ఇప్పుడు ఈ రోజు అడ్వర్టైజ్మెంట్ ఏమి ఇచ్చినాడో ఒకసారి చూద్దాం. ఈ రోజు ఇచ్చిన advertisement super six super hit చూస్తే కింద గమనించండి ఫోటోలు. యాభై ఏళ్ళకే పెన్షన్ ప్రస్తావన ఎగిరిపోయింది. ఆడబిడ్డ నిధి నెల నెల పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఎగిరిపోయింది. ఆ ప్లేస్లో క్యాంటీన్లు వచ్చినాయి. యాభై ఏళ్ళకి పెన్షన్ అనేది ప్రస్తావన ఎగిరిపోయింది పూర్తిగా. నిరుద్యోగ భృతి అనేది మూడు వేలు అనేది పోయింది. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎలా ఎన్నికలకు ముందుకు ఇచ్చిన హామీని ఆ రోజు అడ్వర్టైజ్మెంటు, ఈ రోజు అడ్వర్టైజ్మెంటు, ఇది ఏ లెవెల్లో మోసం అనాలా, ఏ లెవెల్లో అబద్ధం అని చెప్పాలా? నిజంగా ఈ మనిషి ఏమని చెప్పాలో మీరే చెప్పండి. కళ్ళ ఆర్పకుండా అబద్ధాలు ఆడ అబద్ధాలు ఆడగలిగిన నేర్పరి ఇంకొకరు ఎవరైనా ఉంటారా ప్రపంచంలో? చెప్పండి, మీరే చెప్పండి. దీంట్లో యాభై ఏళ్ళకే పెన్షన్ ప్రస్తావన తీసేసినారు. ఆడబిడ్డ నిధి నెల నెల పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఎగిరిపోయింది. నిరుద్యోగ భృతి మూడు వేలు అనేది కనపడ్డంలే. వీటి ప్లేస్లో క్యాంటీన్లు, అది కూడా రెండు వందల నాలుగు క్యాంటీన్లు అంట. అది సూపర్ సిక్స్లో హామీ, గతంలో ఇచ్చినాడు సూపర్ సిక్స్లో హామీ అని మనం అనుకోవాలంట. అది రెండు వందల నాలుగు క్యాంటీన్లు. యాభై ఏళ్ళకి పెన్షన్ మటాష్. నిజంగా అసలు ఈ మనిషి ఒకసారి ఎన్నికలకు మునుపు ఈయన ఏమన్నాడు ఈ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ల గురించి, జరిగాయా లేదా, ఇది మోసం అవునా కాదా అన్నది ఒక్కసారి మనం ప్లే చేస్తాను, ఒకసారి మీరే చెప్ప చూడండి. చూసినాక మీరే చెప్పండి ఎన్నికలకు మునుపు ఈయన ఏమన్నాడు.
సూపర్ సిక్స్ ఏంది, సూపర్ సెవెన్ ఏంది? ఇది ఆయన ఇచ్చిన
నా ఆడబిడ్డల కష్టాలు చూశాను, అందుకే ఆలోచించా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా. మీ ఖర్చులు పెరిగాయి, దుర్మార్గుడు ఈ దీపం ఆర్పేస్తున్నాడు, అందుకే మళ్ళా దీపం వెలిగిస్తా, అందుకే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మీ అందరికి హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్క మహిళ ఒక మక మహాశక్తిగా తయారు చేయాలనేది నా సంకల్పం. కుటుంబ బాధ్యత మీకప్ప చెప్పాలనేది నా ఆలోచన. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈరోజు ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్లో వేస్తాం.
నెలకు నెలకు పదహైదు వందలు మీ అకౌంట్లో వేస్తాం. నెక్స్ట్
ఇప్పుడు హామీ ఇస్తున్నా, ఆంధ్రప్రదేశ్ లో ఉండే యువతని ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు అనుసంధానం చేస్తాను. ఇక్కడ ఇండస్ట్రీ తెస్తాం, ఉద్యోగాలు ఇస్తాం. రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. అంతేకాదు, నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. ఎంత తమ్ముళ్ళు? ఎంత? మూడు వేల రూపాయలు ఇస్తా, ఇస్తాం తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు అడుగుతా ఉన్నా నేను, పద్దెనిమిదేళ్ళు నిండిన వయసు, పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళలందరికీ నెలకు పదహైదు వందలు, ఏడాదికి పద్దెనిమిది వేలు అన్నావు. నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. Super six, super seven, super hit అని చెప్పి నువ్వు అనంతపురంలో ఈరోజు మీటింగ్ పెట్టి ప్రజలను మోసం చేసే అడుగులు వేస్తా ఉన్నావు. నేను నిన్ను అడుగుతా ఉన్నా, నువ్వు చెప్పిన హామీ, నువ్విచ్చిన హామీ, పద్దెనిమిదేళ్ళు నిండే సూపర్ సిక్స్లో హామీ, సూపర్ సెవెన్లో హామీ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నావు, ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నావు, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. రెండోది అడుగుతా ఉన్నా, నిరుద్యోగ యువతకి నిరుద్యోగ యువతకు ఉద్యోగం లేదా నెలకు మూడు వేల రూపాయలు, ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు అన్నావు. సంవత్సరం అయిపోయింది, ఇది రెండో సంవత్సరం. ఇంతకుముందు తల్లికి వందనం కింద, ఇంత ఇంతకుముందు ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు నేరుడు సంవత్సరం పద్దెనిమిది వేలు బాకీ, ఈ సంవత్సరం పద్దెనిమిది వేలు బాకీ, ముప్పై ఆరు వేలు బాకీ ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ యువతకు యువగళం కింద నెలకు మూడు వేల రూపాయలు, ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పినావు. నేరుడు సంవత్సరం ముప్పై ఆరు వేలు, ఈ సంవత్సరం మరో ముప్పై ఆరు వేలు, డెబ్బై రెండు వేల కోట్ డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి యువకునికి ఇచ్చావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు. ఇది నీ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లో హామీ కాదా అని అడుగుతా ఉన్నా. యాభై ఏళ్ళకే పెన్షన్ నలభై ఎనిమిది వేలు అన్నావు. నేరుడు సంవత్సరం నలభై ఎనిమిది వేలు, ఈ సంవత్సరం మరో నలభై ఎనిమిది వేలు ప్రతి మహిళకు. ఎగ్గొట్టిన మాట వాస్తవం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. పైపెచ్చు పెన్షన్ల సంఖ్య పైపెచ్చు పెన్షన్ల సంఖ్య మేము అధికారంలోకి వచ్చే నాటికి, పైపెచ్చు పెన్షన్ల సంఖ్య మేము అధికారం నుంచి దిగిపోయే నాటికి, ఎన్నికలు జరిగే నాటికి మార్చిలో చూస్తే పెన్షన్లు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు పెన్షన్లు మా హయాంలో ఎన్నికలు జరిగే నాటికి పెన్షన్ల సంఖ్య ఉంటే, ఇప్పుడు ఈ సెప్టెంబర్లో మీరు ఇచ్చిన పెన్షన్లు అరవై ఒక్క లక్ష తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు. అంటే దాదాపుగా ఐదు లక్షల మందికి మీరు కోత ఉన్న పెన్షన్లు పీకిన మాట వాస్తవం అవునా కాదా చంద్రబాబు? ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలకు ఉచితంగా బస్సు అన్నావు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలకు ఉచితంగా బస్సు అన్నావు.
పుట్టింటికి పోవాలన్నా బస్సులో పోవచ్చు, పెళ్ళికైనా బస్సులో పోయి రావచ్చు, టూరిజంకైనా బస్సులో పోయి రావచ్చు, గుడికైనా బస్సులో పోయి రావచ్చు, రాష్ట్రంలో ఏ మూలకైనా కానీ బస్సులో పోయి రావచ్చు ఉచితంగా. ఎవరైనా ఆపితే ఏమన్నాడు చంద్రన్న? చంద్రన్న చెప్పాడని చెప్పి, చంద్రన్న ఇచ్చిన హక్కు అని చెప్పి చెప్పని చెప్పి. మరి ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది అబద్ధం కాదా చంద్రబాబు అని చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నావు, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నావు. నేరేడు సంవత్సరం ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇచ్చినావు ఫ్రీగా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఒకటి, రెండు ఎగ్గొట్టావు. ఈ సంవత్సరం ఇంతవరకు మూడిట్లో ఒకటిలే. అంటే మొత్తం ఆరు గ్యాస్ సిలిండర్లకు నేడు సంవత్సరం మూడు, ఈ సంవత్సరం మూడు, ఆరు గ్యాస్ సిలిండర్లకు ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. పిఎం కిసాన్ కింద ఇచ్చేది కాకుండా పిఎం కిసాన్ కింద ఇచ్చేది కాకుండా రైతులకు పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు అన్నావు. నేడు సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు, నలభై వేలకు గాను నువ్వు ఇచ్చింది కేవలం ఐదు వేల రూపాయలు. మరి ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున ఇస్తానన్నావు. తీరా వచ్చేసరికి ముప్పై లక్షల మంది పిల్లలకి ఎగ్గొట్టావు. పదహైదు వేలు కాస్త కొందరికి ఎనిమిది వేలు, కొందరికి తొమ్మిది వేలు, మరికొందరికి పదమూడు వేలు ఇచ్చిన మాట వాస్తవం కాదా బాబు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఒకవైపున తాను చెప్పిన చెప్పినేటివన్నీ కూడా చెయ్యకపోగా, మరోవైపున రాష్ట్ర ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు రాక మునుపు వరకు కూడా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా అందుతా ఉన్న వైఎస్ఆర్సిపి హామీ, వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఉన్న పథకాలన్నీ కూడా రద్దు చేయడం మోసం కాదా బాబు అని అడుగుతా ఉన్నా.
అప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు రాకముందు వరకు రాకముందు వరకు ప్రజలకు అందుతా ఉన్న, అక్క చెల్లెమ్మలకు అందుతా ఉన్న చేయూత పథకం రద్దయిపోయింది, ఆసరా పథకం రద్దయిపోయింది, సున్నా వడ్డీ పథకం రద్దయిపోయింది, కాపు నేస్తం పథకం రద్దయిపోయింది, ఈబీసీ నేస్తం పథకం రద్దయిపోయింది, నేతన్న నేస్తం పథకం రద్దయిపోయింది, వాహనమిత్ర పథకం రద్దయిపోయింది, జగనన్న తోడు రద్దయిపోయింది, జగనన్న చేదోడు పథకం రద్దయిపోయింది, రైతు భరోసా పథకం రద్దయిపోయింది, ఉచిత పంటల బీమా పథకం రద్దయిపోయింది, పిల్లలకిచ్చే విద్యా దీవెన పథకం రద్దయిపోయింది, పిల్లలకిచ్చే వసతి దీవెన పథకం రద్దయిపోయింది, తొమ్మిదో తరగతి పిల్లలకు చేతిలో పెట్టే ట్యాబులు రద్దయిపోయినాయి, ఆరోగ్యశ్రీ పథకం రద్దయిపోయింది, ఆరోగ్య ఆసరా రద్దయిపోయింది. ఇలాంటి పథకాలు ఇంకా ఎన్నో రద్దు చేసావు చంద్రబాబు. నేను అడుగుతా ఉన్నా, ఇవన్నీ మోసాలు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు తాను చేసిన చంద్రబాబు చేసిన మోసాలతో, చంద్రబాబు చెప్పిన అబద్ధాలతో, చంద్రబాబు పొడిచిన వెన్నుపోట్లతో ప్రజల జీవితాలు తగలబడుతుంటే రోమన్ చక్రవర్తి నీరో ఫిడేల్ వాయించినట్టుగా ఈరోజు ప్రజల జీవితాలు తగలబడతా ఉంటే Chandrababu Naidu super six super seven పేరిట బలవంతపు సంబరాలు చేయిస్తా ఉన్నాడు. ఇది రాష్ట్రంలో పరిస్థితి.